అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఈరోజు మన వీడియో వచ్చేసి ముస్లిమ్స్ రంజాన్కి ప్రత్యేకంగా చేసుకునేటి దమ్ కి సేవియా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ స్వీట్ చేసుకోవటం చాలా అంటే చాలా ఈజీ అండి. ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నారన్నా లేదా మనకే స్వీట్ తినాలనిపించినా తొందరగా ఏం స్వీట్ చేయాలి అనిపిస్తే ఈ స్వీట్ సేవియా బెస్ట్ ఆప్షన్ అండి. చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక ఈ స్పెషల్ దమ్ కి సేవియా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇక్కడ నేను 150 గ్రామ్స్ వరకు సేవియాని తీసుకుంటున్నాను. ఈ సేవియా మనం రెగ్యులర్గా వాడే సేమియాలా ఉండదు, చాలా సన్నగా పొడవుగా ఉంటుంది. ఈ సేవియా రెండు రకాలుగా మనకు సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది. ఒకటి రోస్టెడ్వి, రెండు నాన్ రోస్టెడ్వి. ఇప్పుడు మనం తీసుకున్నవి నాన్ రోస్టెడ్వి కాబట్టి ఇప్పుడు మనం వీటిని రోస్ట్ చేసుకోవాలి. ముందుగా సేవియాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, లేదంటే మనం చేత్తో తుంచినా సరిపోతుంది. మరీ చిన్నగా కాకుండా 2 ఇంచుల పొడవుగా తుంచుకోండి. మాకైతే ఈ సేవియా దొరకదు, తెలిసిన వాళ్ళు హైదరాబాద్ వెళ్తుంటే చార్మినార్ దగ్గర తెప్పించుకున్నాము. ఇవి మేము చార్మినార్ దగ్గరే ఫస్ట్ టైం చూసాము కాబట్టి మళ్ళీ వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతో తెప్పించుకున్నా. నాకైతే చాలా బాగా నచ్చాయండి ఈ సేవియా. ఇక వీటిని వేయించుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగాక అరకప్పు వరకు డ్రై ఫ్రూట్స్ని తీసుకొని వేయించుకోవాలి. ఈ సేవియా స్వీట్లోకి డ్రై ఫ్రూట్స్ అనేవి కొంచెం ఎక్కువగానే పడతాయి, ఎందుకంటే కొన్ని డ్రై ఫ్రూట్స్ని గ్రైండ్ చేసి పౌడర్లా చేసుకోవాలి, మరి కొన్నింటిని అలాగే వేసుకోవాలి. కాబట్టి డ్రై ఫ్రూట్స్ని కొంచెం ఎక్కువగా తీసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి డ్రై ఫ్రూట్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇదే ప్యాన్లోకి మరి కొంచెం నెయ్యిని వేసుకోవాలి సేవియా వేయించుకోవటానికి. సేవియాని కూడా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. నిదానంగా అటు ఇటు కదుపుకుంటూ బాగా వేయించండి. సేవియా బాగా రోస్ట్ అయ్యాక ఇందులోకే 1.5 కప్పు వరకు పంచదారని వేసుకొని బాగా కలుపుకోవాలి. పంచదార సేవియా బాగా మిక్స్ అయ్యే రకంగా కలిపి పంచదార పూర్తిగా కరిగే వరకు మూత మూసి 5 నిమిషాల పాటు కుక్ చేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అప్పుడు మనకు పంచదార కరగటం మొదలవుతుంది.
పంచదార ఇలా కరగటం మొదలయ్యాక ఇందులోకి 200 ml వరకు వేడి నీళ్ళను పోసుకోవాలి. చల్లటి నీళ్ళు పోయకండి, సేవియా కూలబడిపోయి మెత్తగా అవుతుంది. మీరు కనుక మన రెగ్యులర్ సేమియాతో చేయాలనుకుంటే మాత్రం ముందు సేమియాలో వాటర్ పోసి ఒక నిమిషం పాటు ఉడికించి తర్వాత పంచదారని వేసుకుంటే సరిపోతుంది. ఈ సేవియాకి వాటర్ కొంచెం తక్కువగానే పోసుకోవాలి. ఇందులోకి కొంచెం రెడ్ ఫుడ్ కలర్ని కానీ ఆరెంజ్ ఫుడ్ కలర్ని కానీ వేసి కలుపుకోవాలి. ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఇందులోకే 100 గ్రాముల వరకు కోవాని యాడ్ చేసుకోవాలి. ఇది ఇంట్లో చేసిన కోవా అండి. కోవా చేయటం పెద్ద పనేం కాదండి. పాలు కాచి నిమ్మరసం పిండండి, అప్పుడు పాలు విరిగి మనకు కోవా రెడీ అవుతుంది. లేదు అంటే కండెన్స్డ్ మిల్క్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది కాదంటే మనకు స్వీట్ షాప్లలో పిక్కా కోవా అని దొరుకుతుంది కదా, ఆ కోవానైనా వాడుకోవచ్చు. ఈ స్వీట్కి కోవా వేస్తేనే బాగుంటుంది. కోవా వేసిన తర్వాత కోవా అంతా సేవియాలో కలిసే రకంగా కలిపి ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ని పౌడర్లా చేసి వేసుకోవాలి. అలాగే 4-5 యాలకల్ని కూడా దంచి పొడి చేసి వేసుకొని అన్నింటినీ బాగా మిక్స్ అయ్యే రకంగా కలిపి ఇక ఈ సేవియాకి దమ్ వేసుకోవాలి. ఒక మందపాటి టవల్ని తీసుకొని 2 పొరలుగా వేసి ఆ క్లాత్పై మూత పెట్టి చుట్టూ కింద ఉన్న క్లాత్ని పైకి వేసుకోండి, లేదంటే అగ్ని ప్రమాదం జరగచ్చు. కాబట్టి క్లాత్ కిందకి లేకుండా చూసుకోండి. ఇలా కవర్ చేసుకున్నాక 3 నుండి 5 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి దమ్ వేసుకోవాలి. 5 నిమిషాల తరువాత స్టవ్ ఆఫ్ చేసి మరో 10 నిమిషాల పాటు అలాగే వదిలేయండి. వెంటనే మూత ఓపెన్ చేయకుండా. 10 నిమిషాల తర్వాత ఎలా అయ్యిందో చూద్దాం రండి. కింద వైపు అంతా ఇలా అట్టలాగా ఫామ్ అవ్వాలండి. అప్పుడే మనకు సేవియా బాగా దమ్ అయినట్లు లెక్క. ఇక డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇక సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, దమ్కి సేవియా రెడీ. ఈ సేవియా బయట ఉన్న 2-3 రోజుల పాటు అలాగే ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం 10 రోజులున్నా పాడవ్వదండి. ఈ దమ్కి సేవియా చేయడం చాలా ఈజీ అండి. ఎవరైనా చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపిస్తే ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.